సిద్ధాంతం వేరు, సైన్స్ వేరు. ఎందుకు చెప్తున్నామంటే సిద్ధాంతం అన్నది వేరుగా ఉంటుంది, సైన్స్ అనేది వే వేరుగా ఉంటుంది అనమాట. మనకి ఆశ అనేది లేకపోతే ప్రగతికి ఆస్కారం లేదు, ఇది గుర్తించాలన్నమాట. మార్క్స్ సిద్ధాంతాన్ని నమ్మి దాన్ని సామాన్యులు సైతం సమర్ సరళంగా అర్థం చేసుకోవడానికి వీలుగా మార్క్స్ రచనలను అనువదించి కృషి చేసిన వారిలో రంగనాయకమ్మ గారు ప్రథములు. ఇప్పుడు రంగనాయకమ్మ గారు ఉన్నారు కదా, ఈమె చాలా ఒక తొంభై సంవత్సరాలు వృద్ధురాలైనా సరే ఈవిడ చాలా మంచి ఆవిడ, మంచి సిద్ధాంతాలు నమ్మిన ఆవిడ అనమాట. మార్క్స్ సిద్ధాంతాలు నమ్మి దాన్ని సామాన్యులు సైతము సరళంగా అర్థం చేసుకోవడానికి వీలుగా మార్క్స్ రచన మార్క్స్ యొక్క రచనలను అనువదించి తెలుగు వారికి కృషి చేశారన్నమాట, తెలుగు వారికి అందించారన్నమాట. అందులో రంగనాయకమ్మ గారి గురించి మనం చెప్పాలి. ఎంత గొప్ప మేధావులైనా అప్పుడప్పుడు తడబడతారని మనం ఈ విధంగా మనం గ్రహించవచ్చు. ఎందుకంటే కృత్రిమ మేధ భ్రమలు వాస్తవాలు అనే వ్యాసాన్ని ఈవిడ రచించారన్నమాట. ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదులో వచ్చింది. వీటి రచనలు ఉన్నాయన్నమాట. దానికి కౌంటర్గా చాలామంది మేధావులు ఏ విధంగా చెప్తున్నారంటే, భారతదేశంలో వ్యవసాయ రంగంలో ట్రాక్టర్ లాంటి యంత్రాల వినియోగం లేకుంటే ఇప్పటి జనాభాకు సరిపడా ఆహార ధాన్యాల ఉత్పత్తి లేక సగం మంది ఆకలితో చచ్చిపోయేవారని, జనాభా ఎంతగా పెరిగినా ప్రస్తుతం గ్రామాల్లోని కూలీల కొరత స్పష్టంగా కనిపిస్తుందన్నది ఈ మేధావులు చెప్తున్నారు అన్నమాట. యాంత్రీకరణను వ్యతిరేకిస్తూ శ్రామికులను పని లేదని వాపోయేవారు, అంటే శ్రామికులు పని లేదని చెప్పేవాళ్ళు తెలంగాణ పనులను చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ పనులను బీహార్, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుంచి వ్యవసాయ కూలీలు వస్తున్నారు. వీళ్ళే ప్రతి పంటల్లోని మిర్చి ఆటలోని రై రైస్ మిల్లుల్లోని పనిచేస్తున్నారు. అలాగే హైదరాబాద్ సిటీలోని హోటల్లో కూడా వీళ్ళే పనిచేస్తున్నారు. తెలంగాణ వల్ల పని ఉంది, కానీ పనికి తగ్గ వేతనం లేదనమాట. ఇది మనం గ్రహించాలి. అందుకని ఐడిఎఫ్ ఏం చేస్తుందంటే అందరికీ ముప్పై వేలు తక్కువ లేకుండా శాలరీ ఏ విధంగా వచ్చిందో చెప్తారన్నమాట. ఇప్పుడు తెలంగాణలోని ఒక నలభై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు. ఇప్పుడు మనం దీని గురించి చర్చిద్దాం. ఇప్పుడు మొత్తంగా మానవ పరిణామం అంతా క్రమబద్ధంగా కాఠినత్వం గురించి సరళమైన ప్రయాణమే. మొత్తం మానవ పరిణామం అంతాను ఇంతకుముందు కఠిన కఠినంగా ఉండేది అనమాట మానవ పరిణామ క్రమం అంతాను. కానీ ఇప్పుడు సరళం వరకు చూస్తున్నారు అనమాట. ఇంతకుముందు చాలా ప్రయాణించడానికి ఎడ్ల బండి వాడేవారు, ప్రస్తుతం సో బుల్లెట్ ట్రైన్లు వచ్చాయి. అలాగే ఇంతకుముందు సమాచారానికి ఉత్తరాలు అవి వాడేవారు, ఇప్పుడు ఏమో మొబైల్ వచ్చాయి. ఈ విధంగా సైన్స్ అనేది అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు పరిశోధన పెట్టు అంటే పెట్టుబడి లేకపోతే ఈ పరిశోధన జరిగేవి కాదు. పరిశోధనలు పెట్టుబడి లేకుండా జరగవు. పెట్టుబడి పెట్టేవారు లాభం ఆశించక తప్పక ఆశిస్తారు. ఆశ లేకపోతే ప్రగతి ఉండదు. కృత్రిమ మేధ పనితీరు పట్ల అనుమానాలు ఉండ ఉండాలి.
కానీ దానివల్ల కూడా ఉపయోగాలు ఉన్నాయని గ్రహించాలి. ఇప్పుడు తెలంగాణ పల్లె నుంచి వస్తే మనం విదేశాల విధి వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నారు, మనం వస్తున్నారు. వ్యవసాయ రంగంలో సాంకేతిక పరిజ్ఞానం సృష్టిస్తున్న ఉత్పత్తి ఫలాలు ఎన్నో ఉన్నాయన్నమాట. మహారాష్ట్రలోని బారామతి ప్రాంతంలో మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకులు పరిశోధనలు చేస్తున్నారు. ఎలాంటి సౌకర్యాలు అందుబాటులో లేని నీటి ఎద్దడి కలిగిన మారుమూల పల్లెల్లో కృత్రిమ మేధను ఉపయోగిస్తూ పంటలకు ఆశించిన తెగుళ్లను గుర్తించి సకాలంలో నివారణ చర్యలు చేపట్టి వ్యవసాయ ఉత్పత్తులను పెంచుతున్నారు. జన్యు రహస్య జన్యువుల యొక్క రహస్యాలను ఛేదించి కణ నిర్మాణ గుట్టును పసిగట్టి జినోమ్ మ్యాప్ రూపొందించిన మానవుడు శిశుపిండ దశలోనే ఉన్నప్పుడే ఏ జన్యు లోపంలో ఏ రకమైన వ్యాధులు వస్తాయో గుర్తించి జన్యు లోపాలను సరిచేయగలుగుతున్నాడు. ఇలా సైన్స్ అద్భుతాలు ఎన్నో ఉన్నాయన్నమాట. సాధారణ మొబైల్ స్థానంలో ఆండ్రాయిడ్ ఫోన్ మొబైల్ వచ్చింది. దీని ద్వారా వాచ్ వాచ్ అవసరం లేకుండా పోయింది, కెమెరా అవసరం లేకపోయింది, టేప్ రికార్డు వంటి ఎన్నో పరికరాల ఉపయోగం తగ్గిపోయింది. అంత మాత్రాన ఆండ్రాయిడ్ ఫోన్ నిరుద్యోగాన్ని పెంచిందని మనం చెప్పలేం. కృత్రిమ మేధ వల్ల పెట్టుబడిదారులకు విపరీతంగా లాభాలు వస్తాయని ఒక భ్రమ, కేవలం ఒక దశ మాత్రమే. మళ్ళీ దాన్ని అప్గ్రేడ్ చే అనేది ఉంటుంది అనమాట. మొత్తం మానవ పరిణామం అంతా ఇలా జరుగుతూనే ఉంది. పెట్టుబడి లేకపోతేనే ఇలాంటి పరిణామం జరగదనమాట. అందుకనే మన కృత్రిమ మేధను కూడా మనం స్వాగతించాలి. అప్పుడు రంగనాయకం గారు చెప్పింది ఒకసారి విశ్లేషిద్దారు. కృత్రిమ మేధ ఎన్నో పనులు చేస్తూ పెట్టుబడిదారులకు వ్యాపారులకు లాభాలు గడిచి పెడుతుందంటూ అది ఒక పది రకాల పనులు ఉదహరించారన్నమాట రంగనాయకం గారు. కృత్రిమ మేధ అనేది సైన్స్కు చెందిన ప్రక్రియ, కరెక్టే కదా. కృత్రిమ మేధ సైన్స్ సైన్స్ ఎప్పుడు కఠినతమైన సరళమైన ప్రయాణం చేస్తుంది. మార్క్స్ యొక్క ఉత్పత్తి లాభాల అంశాన్ని మిగులు విలువ సిద్ధాంతం కోణంలో చూసినప్పుడు మనం సైన్స్ సైన్స్ అప్గ్రేడేషన్ కోణంలో చూడాలి. అనేక సిద్ధాంత ప్రత్యామ్నాయ సిద్ధాంతాలు కూడా వస్తున్నాయి. కానీ ఉత్పత్తి ప్రక్రియలో మార్క్స్ వెలుగులోకి వచ్చిన మిగులు సిద్ధాంతం ప్రత్యామ్నాయం లేదు, రాదు కూడాను. ఈ సిద్ధాంతం ప్రత్యామ్నాయం రాకపోవచ్చు కూడాను. సైన్స్ మాత్రం అంత మాత్రాన అప్గ్రేడ్ ఉండదని మనం భావించకూడదు అన్నమాట. కృత్రిమ మేధ కూడా అప్గ్రేడ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు కృత్రిమ మేధపై పెట్టుబడి లాభం రంగనాయకం కోణంలో చూద్దాం మనం ఒకసారి. దీన్ని అంటే ఫ్రెంచ్ ఆర్థికవేత్త జేబీసే సూత్రం ఎలాగ ఉండేదంటే సప్లై తనకు తాను డిమాండ్ సృష్టించుకుంటుందని. ఈ సిద్ధాంతం ప్రకారం పెట్టుబడిదారులు విపరీతంగా లాభాపేక్ష ఉత్పత్తి యాంత్రికాన్ని ప్రవేశపెట్టడం వల్ల ఉత్పత్తి పెరిగి లాభాలు రావాలి. కానీ పారిశ్రామిక చరిత్రలో ఇలాగ ఎప్పుడూ జరగలేదు. యంత్రాల ద్వారా డిమాండ్ మించి మిగులు ఉత్పత్తిని పెరగడంతో అమ్మకాలు లేకపోయాయి. నష్టాల పాలైన పెట్టుబడిదారులు ఫ్యాక్టరీలు నడపలేక కార్మికులు ఉపాధి కోల్పోయారు. లాభాల ఆశ ఆశలతో విపరీతం ఉత్పత్తి పెట్టుబడిదారులకు లాభాలు వస్తాయనే భ్రమ కూడా ఏర్పడింది అనమాట. ఈ దీనికి కారణం ఎగ్జాంపుల్ ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఇరవై ముప్పై మూడు మధ్యన ఆర్థిక మాంద్యం.
కార్ల్ మార్క్స్ యాంత్రీకరణ వల్ల ఉపాధి కోల్పోయిన కార్మిక వర్గం పెట్టుబడి వ్యవస్థపై తిరుగుబాటు చేస్తారని, యాంత్రీకరణ వల్ల మిగులు ఉత్పత్తి నష్టాల పాలైన పెట్టుబడిదారులు వేతనాలు చెల్లించలేని స్థితిలో కార్మికులను ఉద్యోగాలు తొలగించినా ఆనాడు మార్క్స్ చెప్పినట్టు ఎక్కడా గొడవలు జరగలేదు, కార్మికులు తిరుగుబాటు చేయలేదు. ఆనాటి ఆర్థిక ఉద్య ఉపద్రవం నుండి పెట్టుబడిదారులను కాపాడి వారికి లాభాల మార్గం చూపి ఆర్థికంగా నెలకొల్పాలని అప్పటి యొక్క ఆర్థికవేత్తలు ఆర్థర్ సిసిల్ పిగు వంటి వారు వేతన తగ్గింపు సిద్ధాంతాన్ని చెప్పారన్నమాట. ఇటు లాభాలు గాను అటు డిమాండ్ కానీ పెంచలేకపోయాయి ఇలాంటి సిద్ధాంతాలు కూడా. ఇక్కడ ఆచరణలో జేసీ, కార్ల్ మార్క్స్, ఆర్థర్ సిసిల్ వంటి పిగు వంటి సిద్ధాంతాలు మూడు విఫలమైనాయి. మార్క్స్ గారు విఫలమయ్యారు, జేబీసీ గారు విఫలమయ్యారు, ఆర్థర్ సిసిల్ పిగు సిద్ధాంతాలు కూడా విఫలం. అయినా ప్రపంచం తీవ్ర తీవ్రంగా ఆర్థిక మాంద్యం కొట్టుమిట్టాడుతున్నప్పుడు బ్రిటిష్ ఆర్థికవేత్త జేఎం కీన్స్ అనే ఆర్థిక వ్యవస్థలో ప్రభుత్వం జోక్యం చేసుకోవాలంటే అంటే ఆర్థిక వ్యవస్థలను ప్రభుత్వం జోక్యం చేసుకుని అందరికీ పని సృష్టించాలని, తద్వారా ప్రజల్లో కొనుగోలు శక్తి పెరిగి వస్తువు డిమాండ్ ఏర్పడి పరిశ్రమలు పునఃప్రారంభమవుతాయని, ఇందుకు గాను ప్రభుత్వాలు రాబడికి మించి వ్యయం చేయాలని లోటు బడ్జెట్ విధానాన్ని సూచించారన్నమాట. అంటే అప్పుడు ఇప్పుడు మార్క్స్ సిద్ధాంతం ఫెయిల్ అయింది ఆ టైంలోనే. నెక్స్ట్ ఏమో బ్రిటిష్ ఆర్థిక ఆర్థర్ సిసిల్ పిగు సిద్ధాంతం ఫెయిల్ అయింది, బ్రిటిష్ ఆర్థికవేత్త యొక్క సిద్ధాంతం సక్సెస్ అయిందనమాట. అతను ఏం సిద్ధాంతం, జే జేఎం కీన్స్ సిద్ధాంతం సక్సెస్ అయింది. అతను ఏం చెప్పారంటే ప్రజల్లో కొనుగోలు శక్తి పెరిగి ప్రభుత్వ వస్తువులకు ప్రజల వస్తువుల డిమాండ్ ఏర్పడి పరిశ్రమలు పురం ఏర్పడాలంటే ప్రభుత్వం పెట్టుబడి పెట్టాలన్నమాట. ప్రభుత్వాలు రాబడికి మించి వ్యయాలు చేయాలి, లోటు బడ్జెట్ విధానాన్ని సృష్టించి చేయాలన్నమాట. ఇప్పటికీ నేటికి అనేక దేశాలు రాబడికి మించి వ్యయం చేస్తున్నాయి. ఈ సిద్ధాంతాన్ని బట్టి విఫలమైనప్పుడు నష్ట నివారణ చర్య ప్రత్యామ్నాయ సిద్ధాంతాలు కూడా వస్తాయన్నది ఈ జేమ్స్ ఈ ఈ ఈ కీన్స్ ఆర్థిక సూత్రం నిరూపించింది అనమాట. అంటే పెట్టుబడి అన్నది ఎక్కడ ఉపయోగించాలన్నది ఆలోచించాలన్నమాట. ఇప్పుడు అందుకనే చెప్తా, Idf ఏం చేస్తుందంటే క్రిప్టో కరెన్సీ లాంటిది ఏర్పాటు చేస్తే పెట్టుబడులని ప్రభుత్వ పెట్టుబడులను పెంచుతుంది, తెలుగు రాష్ట్రాలు నలభై లక్షల మంది కొత్తగా ఉద్యోగాలు సృష్టిస్తుంది. ఒక తెలంగాణ నలభై లక్షలు, ఆంధ్రప్రదేశ్లో అరవై లక్షలు, మొత్తంగా కోటి మందికి తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో సృష్టిస్తుంది అనమాట. అదే ఏ విధంగా అన్నది ఈ సిద్ధాంతాలను బట్టి మనం మనం తెలుసుకోవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.